Praise the Lord. మనం చాలాసార్లు ఎన్నో అపవాది ద్వారా ఎదుర్కొంటూ ఉంటాం. అనారోగ్య సమస్యలేంటి, ఆర్థిక ఇబ్బందులేంటి, మనం ఎదుర్కొనే ప్రతి దాని వెనుక అపవాది హస్తం అనేది తప్పకుండా ఉంటుంది. అపవాది పోరాటాలు మనం ప్రతిదినం ఎదుర్కొంటూ ఉంటాం. అది చిన్నవారేమి, పెద్దవారేమి, గొప్పవారేమి, ధనికులేమి, బీదలేమి, గొప్ప ప్రార్థనా పరులేమి, కొద్ది ప్రార్థనా పరులేమి, కొంత విశ్వాసం గలవారేమి, పెద్ద అధికమైన విశ్వాసం గలవారేమి, ఎవరైనా సరే అపవాది దాడికి ప్రతి ఒక్కరూ లోనవుతున్నారు. ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్నారు. ప్రతి ఒక్కరము జయించాల్సిందే. ఎవరి పోరాటం వారు పోరాడాల్సిందే. కానీ కొందరికి బాగా తెలుసు ఎలా పోరాడితే త్వరగా జయం చూడొచ్చో వారికి తెలుసు కాబట్టి త్వరగా ఈజీగా విడుదల పొందుతున్నారు. కొందరికి తెలియక అదే సమస్యలో చిక్కుకుపోయి ఎలా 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 అనే దానిలోనే ఉండిపోయి జీవితం అంతా అక్కడే అయిపోతుంది. కాబట్టి అపవాది పోరాటాన్ని మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఏ రీతిగా జయించాలి, ఏ రీతిగా అపవాదిని ఓడించాలి అని మనం ఈరోజు తెలుసుకుందాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నేటి వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యాకోబు పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనంలో అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అవును, అపవాదిని ఎదిరించాలి అని మనం వాక్యం చదివితేనే మనకు అర్థమవుతుంది. వాక్యం చదవకుండా ఉంటే మనకి ఎలా అర్థమవుతుంది? అపవాదిని మనం గద్దించాలి. ఎదిరిస్తే వాడు పారిపోతాడు. అమ్మ అపవాది కొంచెం వెళ్ళిపో అమ్మ, అమ్మ అనారోగ్యం, ప్రతి దాని వెనక అపవాది తప్పకుండా ఉంటాడు. కాబట్టి అనారోగ్యమా వెళ్ళిపో అమ్మ అని బ్రతిమలాడితే వాడికి ఆ భాష అర్థం కాదు. మనకి దైవజనులు చెప్తూ ఉంటారు కదా చాలాసార్లు, ఒక కుక్కకి దాని భాషలో దానికి అర్థమయ్యేలాగా మనం కసురుకుంటేనే, గట్టిగా అరిస్తేనే అది తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. మన మీద దాడి చేయడానికి వస్తే మనం అరిస్తేనే వెళ్ళిపోతుంది. అమ్మ కుక్క వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుందా? లేదు, దానికి అది అర్థం అవ్వదు. దానికి అర్థమైందల్లా ఒకటే, చీ పో కుక్క అని గట్టిగా అరిస్తే తప్ప అది వెళ్ళిపోదు. సేమ్ అపవాది కూడా అంతే, వెళ్ళిపో వెళ్ళిపో అంటే వాడు వెళ్ళిపోడు. ఇంకా మనం అలా బ్రతిమలాడుతూ ఉంటే వాడు ఇంకా అక్కడే ఉంటాడు. అందుకే వాక్యం ఏం సెలవిస్తుంది? ఎదిరించుడి. ఎదిరించడం అంటే మనం ఏదైనా పోరాటం, ఏదైనా ఒక వ్యక్తితో మనకు ఒక ఆర్గ్యూ వచ్చింది, ఒక గొడవ వచ్చింది, వారితో చిన్నగా మాట్లాడతామా? మనం చేయని తప్పు వారు మన మీద వేసినప్పుడు మనం ఎంత గట్టిగా అరుస్తాం, మనం మనది కరెక్ట్ అని నిరూపించుకోవడానికి మనం ఎంతైనా అరుస్తూ ఉంటాం. సేమ్ అదే రీతిగా అపవాది మనకు దేవుడిచ్చిన వాటిని దొంగిలించుకొని వెళ్తూ ఉంటే, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడు మనకిచ్చిన సమాధానాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని పాడు చేస్తూ దొంగిలించుకొని వెళ్తూ ఉంటే, అలా చూస్తూ మనం ఇంకా దుఃఖంలోనికి వెళ్తే మనకి ఏ రీతిగా మనం సమాధానం పొందుకోగలుగుతాం? అపవాది మనతో పోరాడుతూ ఉంటే మనం ఇంకా కృంగిపోయి దేవునికి దూరం అయిపోతే మనం ఎక్కడి నుండి సమాధానం పొందుకోగలుగుతాం?
కనుక ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఒకటి, ఎక్కువగా విశ్వాసాన్ని పెంపొందించుకొని ప్రార్థనలు ఎక్కువగా గడిపి అపవాదిని పోరాడాలి, అపవాదిని ఎదిరించాలి. లేదా సులభమైన పద్ధతిలో దేవుని స్తుతిస్తే ఆటోమేటిక్గా అక్కడ ఉండనే ఉండడు అపవాది. హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడైతే స్తుతి ఉంటుందో దేవుడి సింహాసనాసీనుడై అక్కడ ఉంటాడు. అక్కడ దేవుడు ఉంటే అపవాదికి అవకాశం ఉంటుందా? అధికారం ఉంటుందా? ఏ కోణాన కూడా అపవాదికి అధికారం ఉండదు. ఒకటి, అధికంగా ప్రార్థించి అపవాదిని ఎదిరించండి. లేదా రెండు, దేవుణ్ణి స్తుతించండి, ఆటోమేటిక్గా వాడు పారిపోతాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అంతేకాని ఎదుర్కొంటున్న సమస్యను బట్టి, ఎదుర్కొంటున్న అనారోగ్యాన్ని బట్టి, ఎదుర్కొంటున్న పోరాటాన్ని బట్టి, ఎదుర్కొంటున్న నిందలను, అవమానాలను బట్టి, చేయని తప్పులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పులను బట్టి, బిడ్డలు మాట వినట్లేరనో, భర్త ప్రేమించట్లేడనో, భార్య దూరం అయిపోయిందనో, ఇలా చుట్టూ ఉన్న వారు ఇలా అలా అంటున్నారనో, వీటన్నిటిని బట్టి కృంగిపోతూ ఉంటే మనం సరిగ్గా ప్రార్థించలేము. చేయాల్సిందల్లా రెండే. ఒకటి, ఎదిరించండి అపవాదిని. రెండు, దేవుణ్ణి స్తుతించండి. చాయిస్ మన చేతిలో ఉంది. మనం ప్రతిదానికి రెండు ఉంటాయండి. చూడండి, ఒక కాయిన్కి కూడా రెండు వైపులా టూ ఫేసెస్ ఉంటాయి. అలా ప్రతిదానికి టూ ఇచ్చాడు. మంచి చెడు, వెలుగు చీకటి, నలుపు తెలుపు, అలా ప్రతీది కూడా దేవుడు రెండు చేశాడు. అలాగే మనం తీసుకునే నిర్ణయాల్లో కూడా రెండు ఉంటాయి, రెండు మార్గాలు ఉంటాయి, రెండు ఆలోచనలు ఉంటాయి. మనం రైట్ చూస్ చేసుకోవాలి, రైట్ ఎంపిక చేసుకోవాలి. అలా మనం తీసుకునే నిర్ణయం పైన మన భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది, మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది, మన మార్గాలు అనేది చాలా ఆధారపడి ఉంటాయి. ఒక్క రాంగ్ స్టెప్ తీసుకుంటే దాని తర్వాత ఎదురయ్యే నష్టాలు, కష్టాలు, బాధలు, శ్రమలు ఎన్నో ఉంటాయి. కానీ మనం అందుకే ప్రతి ఆలోచనకు ముందు దేవుని సహాయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ఆలోచనకర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. బిడ్డలు మనల్ని విసిగించినప్పుడు మనం రెండు ఉంటాయి మన ముందు చాయిసెస్. ఒకటి కొట్టాలి, లేదా సర్దుకోవాలి, మనమే ఓర్చుకోవాలి. మనం తీసుకునే నిర్ణయం పైన ఉంటుంది. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తున్నారు స్కూల్ నుండి ఇంటికి. ఒక వ్యక్తి ఏమో అక్కడ ఉన్నటువంటి ఆ చెత్తను చూస్తూ, ఆ రోడ్డు పైన ఉన్న రాళ్లను చూస్తూ సనుక్కుంటూ గొనుక్కుంటూ, ఏంటి ఇలా ఉంది, ఏంటి కంపు, ఏంటి రాళ్ళు ఇలా ఉన్నాయి అని చింతిస్తూ బాధపడుతూ కృంగిపోతూ దాన్ని బట్టి సనుగుతూ ఉన్నాడు, వాటినే చూస్తున్నాడు. మరో వ్యక్తి మాత్రం అక్కడున్న చెట్లను చూస్తూ వాటికున్న ఫ్లవర్స్ని, వాటికున్న ఫ్రూట్స్ని, అక్కడున్న స్మెల్ని, అక్కడున్న పక్షులను, అక్కడున్న ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి గాలిలో నడుస్తూ వెళ్తున్నానని దాన్ని చూస్తున్నాడు. అతడు ఎదుర్కొంటున్నారు. ఇద్దరు రెండిటిని చూడగలరు. కానీ మనం దేనిపైన ఫోకస్ చేస్తే అదే మనకి ఎక్కువ కనబడుతుంది. చూడండి, మనం ప్రతిరోజు మన ఇంట్లో గడియారం సౌండ్ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదా. ప్రతి ఒక్కరింట్లో ఆ గడియారం సౌండ్ ప్రతి సెకండ్ చేస్తూనే ఉంటుంది.
కానీ అది మనకు వినబడదు. ఎందుకంటే దాన్ని మనం వినము, దానిపైన ఫోకస్ పెట్టము. ఒకవేళ మీరు దాని దగ్గర కూర్చొని వినాలనుకుంటే అది తప్పకుండా మీకు వినబడుతుంది. మన జీవితంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరైతే అక్కడే కూర్చొని వినాలనుకుంటారో, ఎవరైతే అక్కడే కూర్చొని దాన్నే పట్టుకొని ఉంటారో అక్కడే ఉండిపోతారు. అది ఇంకా ప్రత్యేకంగా అనిపిస్తుంది, అది ఇరిటేషన్గా అనిపిస్తుంది, అది పెద్దదిగా అనిపిస్తుంది. ఇంకా దానికి మించి ఇంకేది కనబడదు, ఏది వినబడదు. కాబట్టి ఈ రోజున మీరు ఎదుర్కొంటున్న పోరాటంలో అక్కడే కూర్చొని అక్కడే ఆగిపోయారేమో, ఆ సమస్య చేసే శబ్దాన్నే వింటూ అక్కడే ఆగిపోయారేమో, ఆ సమస్యనే చూస్తూ అక్కడే కృంగిపోతూ దేవుని ఇంకా స్తుతించలేకపోతున్నారేమో. మీరు స్తుతించకుండా మౌనంగా ఉండి చింతిస్తూ ఉండుట వలన మన సమస్య ఇంకా అధికమవుతుందే తప్ప తరగదు. అందుకే అపవాది మన జీవితంలో తాండవం ఆడుతూ మన సంతోషాన్ని ఇంకా దొంగిలించుకుంటున్నాడు. మన దగ్గర ఉన్న ఇంకా ఏదైతే మిగిలి ఉందో వాటిని కూడా తీసుకుంటున్నాడు. ప్రకటన గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది, మిగిలి ఉన్న చావనై ఉన్న వాటి నీ ఆత్మీయ స్థితిని బలపరుచుకో అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన సమస్యల వైపు చూస్తూ అక్కడే ఆగిపోకుండా యేసయ్య వైపు చూస్తూ ముందుకు సాగుదాం. అప్పుడే మనం ఏ రకమైన సమస్య అపవాది తీసుకొచ్చినా పోరాడగలుగుతాం, జయించగలుగుతాం, సులభంగా మనం దానిలో విజయం చూడగలుగుతాం. అనారోగ్య సమస్యను ఎదుర్కొంటున్నారు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారా? అయ్యో ఏంటి నా భవిష్యత్తు, ఏంటి నా పరిస్థితి, ఏంటి ఇలా ఉంది, నేను దేవుని నమ్ముకున్నాను, నాకంటే దేవుని తెలియని వారే బాగున్నారే అని మీరు బాధపడుతున్నారేమో. దేవుడు మీ స్థితిని ఆ రీతిగా ఉంచాలని ఆయన ఆశపడట్లేదు. మిమ్మల్ని అక్కడ పెట్టాలన్న దేవుని ఉద్దేశమే కాదు. మన చూసింగ్, మన ఎంపికలపైన ఆధారపడి ఉంది. మనం ఆయనను స్తుతిస్తే మన స్థితిని ఆయన మారుస్తాడు. చూడండి, ఒక కాయిన్కి 2 సైడ్స్ ఉంటాయి. ఒక సైడ్ మనం చూడగలుగుతాం, అటువైపు ఫేస్ని మనం చూడలేము. ఒక కాయిన్ని ఇలా మనం ముందు పెట్టుకుంటే ఒక వైపును మనం చూడగలుగుతాం, మరోవైపును మనం చూడలేము. దాని సాదృశ్యం ఏంటంటే, మనకు తెలిసింది మనం చేయగలిగితే మనకు తెలియంది దేవుడు చేస్తాడు. మనకు స్తుతించడం మన పని, మన బాధ్యత మనం చేస్తే మనం చేయలేని వాటిని దేవుడు చేస్తాడు. మీ ఆర్థిక ఇబ్బందులను మీరు మెరుగుపరుచుకోలేరేమో, మీరు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలో మీరు ఆరోగ్యాన్ని తెచ్చుకోలేరేమో, అంత ఆర్థిక స్తోమత మీకు లేదేమో, ఆరోగ్యాన్ని కొనుక్కునే అంత స్తోమత మీ దగ్గర లేదేమో. కానీ మీకు తెలిసింది మీరు చేయండి. మీకు తెలిసిందేంటి? దేవుని స్తుతించడం, దేవుని ఆరాధించడం, దేవుని కొనియాడడం, దేవుని కీర్తించడం, ఆయన వాక్యాన్ని ధ్యానించడం, ఆయన దగ్గర కూర్చోవడం, ఆయన సన్నిధిలో కూర్చొని ఆస్వాదించడం, ప్రార్థించడం, ఇవి తెలుసు కదా మనకి. వీటి ద్వారా జయం వస్తుందని మనందరికీ తెలుసు కదా. వీటిని ఎందుకు యూజ్ చేసుకోకూడదు? వీటి ద్వారా ఎందుకు జయం చూడకూడదు?
చింతించుట వలన అయ్యో ఇది ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఏమైపోతుంది అని ఆలోచించుట వలన, చింతించుట వలన వాక్యం సెలవిస్తుంది, ఒక మూరెడు ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకోలేరంట. ఒకదాన్ని నలుపు కానీ తెలుపు కానీ మనం చేయలేమంట. మన సమస్యను మనం మార్చుకోలేము. స్తుతిస్తే మన సమస్య మనకు సాక్ష్యంగా మార్చబడుతుంది. మనం ఎప్పుడైతే ఆ సమస్యలో మనం స్తుతించగలుగుతామో, ఓహో ఇంత గొప్ప సమస్యలో నుండి దేవుడు నన్ను విడిపించాడు అని వేరే ఇంకో సమస్య ఎదురైనప్పుడు కూడా మనకు విశ్వాసం అధికమవుతుంది. అందుకే దేవుడు కొన్నిసార్లు లోయలోనికి తీసుకెళ్లాడంట బైబిల్లోని భక్తులందరినీ, చాలామందిని కూడా. లోయ అంటే యుద్ధాలు అక్కడ జరుగుతాయి. లోయ అంటే అక్కడ ఒక శ్మశాన వాటికలాగా ఉంటుంది. ఆ రోజుల్లో చనిపోయిన వారిని ఆ లోయల్లో వేస్తూ ఉండేవాళ్ళు. దేవుడు కొన్నిసార్లు మనల్ని కూడా లోయ లాంటి సమస్యలోనికి తీసుకెళ్తూ ఉంటాడు. కానీ ఆ లోయలో ఎవరైతే నిలబడగలుగుతారో, యుద్ధం చేయగలుగుతారో, పోరాడగలుగుతారో, అక్కడ పొందిన విజయం ద్వారా వచ్చే సంతోషం తర్వాత మరలా ఎటువంటి యుద్ధాలు ఎదుర్కొన్నా, పోరాటాలు ఎదుర్కొన్నా ఆ సమస్యలో సహితం మనకు విశ్వాసం అధికంగా ఉంటుంది. నేడు మీరు ఎదుర్కొంటున్న పోరాటం మీకు అధికంగా పెద్దదిగా కనిపిస్తూ ఉండవచ్చు. కానీ ఆ సమస్యలో సహితం దేవుని మీరు స్తుతించగలిగితే ఇచ్చే గొప్ప విజయం చాలా ఉన్నతంగా ఉంటుందండి. మీరు పొందుకునే విజయం. ఆ సమస్యలో మీరు నిలబడగలిగితే, దేవుని ప్రశ్నించకుండా స్తుతించగలిగితే, ఒకటి మనం గుర్తుంచుకోవాలి, ఎప్పుడు మనం ఆయనను స్తుతించినా ఆయన సన్నిధిని మనం పొందుకోనే అంతగా స్తుతించాలి. ఏదో స్తుతించామా వెళ్ళిపోయామా అన్నట్టు కాదు. మనం చేసే స్తుతి ఆయన సన్నిధిని చేరాలి, ఆయనను తాకగలగాలి, ఆయనను సంతోషపెట్టగలగాలి. మన గురి అదయ్యి ఉండాలి. హల్లెలూయా. ఆటోమేటిక్గా మనకి ఏది అవసరమో అన్ని అవసరతలన్నీ తీర్చబడతాయి. మనం ఎప్పుడు స్తుతించినా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. చాలామంది స్తుతిస్తారు కానీ రిజల్ట్స్ చూడలేకపోతారు. వారు స్తుతిస్తున్నారు, నేను స్తుతిస్తున్నాను, వారు పొందుకుంటున్నారు, నేను పొందుకోలేకపోతున్నానని బాధపడుతూ ఉంటారు. అయితే వారు స్తుతించే విధానం వేరు, మనం స్తుతిస్తున్న విధానం వేరు. మనం ఏదో ఇంకా మార్చుకోవాలి రిజల్ట్స్ పొందట్లేదు అంటే. అందుకే ఎప్పుడు మీరు స్తుతించుచున్నా కూడా ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఆయన సన్నిధిని తాకాలి, నేడు నా స్తుతి నా దేవునికి సంతోషపెట్టాలి, నా దేవునికి ఇంపుగా ఉండాలి, ఇంపైన సువాసనగా వెళ్ళాలి, ఇంపైన బలిగా ఉండాలి, ఇంపైన ఆరాధనగా ఈరోజు ఉండాలి అని మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో కూర్చొని స్తుతి ప్రారంభిస్తామో, మనం ప్రారంభించడమే ఆలస్యం, దేవుడు తన శక్తిని ఆటోమేటిక్గా కుమ్మరిస్తాడు. దేవుని సన్నిధి ఆటోమేటిక్గా మన దగ్గరికి వస్తుంది. ప్రైజ్ అట్రాక్ట్స్ గాడ్స్ ప్రెజెన్స్ అంటాం. స్తుతి దేవుని సన్నిధిని ఆకర్షిస్తుంది బలంగా. కాబట్టి ఆయన సన్నిధిని తాకే రీతిగా స్తుతిద్దాం ఈరోజు నుండి. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.